హైదరాబాద్లోని ఐటెక్స్లో హెచ్ఐసిసి ఇటీవల ప్రపంచ తెలుగు మహాసభలు ఘనంగా జరిగాయి. ఈ క్రమంలో దీనికి ముఖ్య అతిథిగా సీఎం రేవంత్ రెడ్డిని ఇన్వైట్ చేశారు. ఇంతవరకు బాగానే ఉంది. అయితే సీఎం రేవంత్ రెడ్డి హాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. అయితే అక్కడున్న యాంకర్ బాలాదిత్య సీఎం రేవంత్ రెడ్డి బదులు సీఎం కిరణ్ కుమార్ అంటూ తప్పుగా పేరు పలికారు. దీంతో ఒక్కసారిగా అక్కడున్న వారంతా గట్టిగా అరవడంతో గందరగోళం ఏర్పడింది. ఆ తర్వాత మరల తన తప్పును తెలుసుకుని సారీ అని చెబుతూ బాలాదిత్య సీఎం రేవంత్ రెడ్డి అని కవర్ చేసుకున్నాడు. కానీ అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయిందని తెలుస్తోంది. ఈ క్రమంలో సీఎం రేవంత్కు అవమానం, ఆయనను పిలిచి పేరును మర్చిపోయి అవమానం చేశారంటూ కూడా సోషల్ మీడియాలో వీడియోలు వైరల్ అవుతున్నాయి. దీనిపై తాజాగా కాంగ్రెస్ ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి సీరియస్ అయ్యారు. తెలుగు స్టేట్లలో సీఎం ఎవడో తెలియనోడు యాంకర్ ఎలా అవుతాడని మండిపడ్డారు. యాంకర్కు చదువు రాదా? మనం చిన్న చిన్న కార్యక్రమాలకు వచ్చేటప్పుడు ఏం మాట్లాడాలో రాసుకుని వస్తాం. అలాంటిది ముఖ్యమంత్రి వస్తున్నప్పుడు ఆయన పేరు, ఆ కార్యక్రమం ఏంటిదని కనీసం అవగాహన లేకుండా యాంకరింగ్ చేస్తాడా అంటూ మండిపడ్డారు. ఈ నేపథ్యంలో దీని వెనకాల ఏదో కుట్ర ఉందని కూడా ఎంపీ కిరణ్ కుమార్ రెడ్డి ధ్వజమెత్తారు. ఇదిలా ఉండగా గతంలో పుష్ప టూ సినిమా ప్రమోషన్ కార్యక్రమంలో కూడా అల్లు అర్జున్ సీఎం రేవంత్ రెడ్డి పేరును మర్చిపోయిన ఘటన పెను దుమారంగా మారిన విషయం తెలిసిందే. మరోవైపు సీఎం రేవంత్ రెడ్డి పేరు మర్చిపోయినందుకు అల్లు అర్జున్ను రేవంత్ సర్కార్ చుక్కలు చూపించిందని కూడా ప్రచారం జరిగింది. ఈ క్రమంలో ఇప్పుడు మరోసారి యాంకర్ సీఎం రేవంత్ రెడ్డి పేరును మర్చిపోవడం వెనుక పెద్ద ప్లాన్ ఉందని ఎంపీ చామల మాట్లాడడం ప్రాధాన్యత సంతరించుకుందని చెప్పుకోవచ్చు.